Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. సో నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి మన వాట్సాప్ నెంబర్ అండి అది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని పెడితే మేము ఆన్ స్పాట్లో గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో విషయానికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి వెంకటేష్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో భీమవరం లైన్ గల ఒక mettavattam పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు అనేది మీరు తెలుసుకోగలుగుతారు. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు యొక్క రంగు వచ్చేసి రసంగిగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది ఇది వచ్చేసి భీమవరం లైన్ గల mettavattam పుంజు అండి. హెవీ సైజ్ అండి, హెవీ సైజు. దీని యొక్క హైట్ వచ్చేసి 28 ఇంచులు అయితే ఉంటుందని చెప్పారు. అప్ టు హెడ్ వచ్చేసి 28 ఇంచెస్ ఉంటుంది. హెవీ సైజు. ఇది మంచిగా వాడుకుంటే మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. వెయిట్ విషయం చూసుకున్నట్లయితే 3.5 kg above ఉంటుంది. చాలామంది హెవీ సైజుల కోసం అయితే చూస్తున్నారు. 3.5 కేజీ కంటే పైనే ఉంటుంది. సో బలం పెట్టుకుంటే 4.5 kg wait అయితే వస్తుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసు అయితే చాలా తక్కువ కాబట్టి ఇంకా దీనికి ఏజ్ అయితే ఉంది. ఏజ్ విషయం చూసుకున్నట్లయితే 13 మంత్స్ ఏజ్ గల పుంజు అండి. 13 నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క పనితీరు అనేది చాలా బాగుంటుందండి. మంచి హెవీ సైజు, హెవీ బాడీ, నిడిజాపు, తెల్ల కన్ను, తెల్ల ముక్కు, మంచి వాటం కలిగినటువంటి పుంజు అండి. వాటాలు అయితే వీడియోలో అంతగా కనిపించట్లేదు మీకు, లైవ్లో అయితే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బ్రదర్ అయితే పుంజుని అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. హెవీ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్రదర్ దగ్గర ఇవే కాకుండా మరొక 20 పుంజులు కూడా ఉన్నాయండి. సో బ్రదర్ దగ్గర చిన్నపాటి బరిలో వాడుకునేటువంటి పుంజులు 2000 దగ్గర నుంచి స్టార్టింగ్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి 12,000 వరకు అయితే ఉన్నాయండి. 2000 నుంచి 12,000 మధ్యలో అయితే ధరలు అయితే ఉన్నాయి. ఇది దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 6,200 చెప్తున్నారండి. 6,200 రూపీస్గా చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అండి. హెవీ సైజు 25, 28 అంటే చిన్న సైజ్ ఏం కాదండి. హెవీ సైజుకి సంబంధించిన పుంజు. ఎవరికైతే కావాలనుకుంటున్నారో, నన్ను చాలామంది అడిగారు హెవీ సైజ్ పుంజులు కావాలని, వాళ్ళకైతే ఇది చాలా మంచి అవకాశం. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే వెంకటేష్ బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోసు వీడియోస్ పెట్టించుకొని మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో 1-2 సార్లు కోడిని చెక్ చేసుకొని, ఇది కాకుండా బ్రదర్ దగ్గర చెప్పాను కదండి ఆల్రెడీ 20 పుంజులు ఉన్నాయి, అవి కూడా ఏమైనా నచ్చితే వీడియో కాల్లో చూసుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. పేమెంట్ వేసే ముందు మాత్రం ఆధార్ ప్రూఫ్స్ అనేవి పెట్టించుకోండి. నేను ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను, నేను కలెక్ట్ చేసుకుంటాను, కాకపోతే మీరు అడగడం అనేది సో అదే రెస్పాన్సిబిలిటీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.